చనిపోయిన కొడుకును మనవడి రూపంలో చూసుకుంటానని చెప్పింది. కోడలిని ఒప్పించి అబ్బాయిని పెంచి పెద్దవాడిని చేస్తానని నమ్మించింది. ఆపై తన బుద్ధిని చాటుకుని బిడ్డను వేరొకరికి ఇచ్చేందుకు ప్రయత్నించింది. చిన్నారిని దత్తత ఇచ్చేందుకు అంగీకరించాలని తల్లిపై ఒత్తిడి తెచ్చింది. ఈ వ్యవహారం పోలీస్ స్టేషన్కు చేరడంతో బిడ్డ తల్లి ఒడికి చేరింది.
నిండు నూరేళ్లు కలిసి ఉందామని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారి ప్రేమకు ప్రతిఫలంగా ఒక బాబు పుట్టాడు. కానీ తాము ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లు బాబు పుట్టిన నెల రోజులకే భర్త చనిపోయాడు. దీంతో బాబును పెట్టుకుని పుట్టింటికి వచ్చిన ఆమె చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తోంది. బాబుకు ప్రస్తుతం 21 నెలలు. కొడుకులేని లోటును మనవడిలో చూసుకుంటానని బాబును దత్తతకివ్వాలని కోడలితో చెప్పింది. చిన్న వయసులో ఉన్నావు కాబట్టి వేరే పెళ్లి చేసుకోవచ్చని మాయమాటలు చెప్పింది. పెద్దలు ఒప్పించడంతో ఆమె ఒప్పుకుంది. బాబును అత్తకు దత్తత ఇచ్చింది. కానీ కొన్ని రోజులకే బాబును నాయనమ్మ హైదరాబాద్ వాళ్లకు అమ్మినట్లు తెలుసుకొని పోలీస్ ఠాణా మెట్లెక్కింది. పోలీసులు బాబును తీసుకురావడంతో చిన్నారి కోసం కన్నీరు మున్నీరుగా విలపించింది. బాబును ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆనంద బాష్పాలు కార్చింది. చివరకు చిన్నారిని శిశు సంరక్షణ కేంద్రానికి తరలించడంతో ఖమ్మం 1వ పోలీస్ ఠాణా వద్ద ఉద్వేగభరిత వాతావరణం నెలకొంది.
నా కొడుకు లేడు అమ్మ, నాకున్నది ఒక కొడుకు, ఉన్న ఒక కొడుకు కూడా చనిపోయిండు. నాకు ఈ బాబునే నాకు నా కొడుకు అనుకొని సాదుకుంటా, నేను తీసుకెళ్ళి నేను సాదుకుంటా అమ్మా అని చెప్పి కార్పొరేటర్ భర్త శేషగిరి గారి సమక్షంలో మా అత్తయ్య వచ్చి నన్ను పిలిపించి అక్కడికి నా బాబుని తీసుకొని వెళ్ళిపోయింది సార్. దత్తత అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయింది సార్. తీసుకెళ్ళిన వారం రోజులకే నేను వేరే వాళ్ళకి దత్తత ఇస్తున్నా, వచ్చి సంతకం పెట్టమని చెప్పండి అని చెప్పి చెప్పింది సార్. అయితే శేషగిరి అంకుల్ నన్ను పిలిపించారు. శేషగిరి అంకుల్ నన్ను పిలిపించి మీ అత్త వేరే వాళ్ళకి దత్తత ఇస్తా అంటుందని నువ్వు సంతకం పెట్టాలి అని చెప్పి అన్నారు సార్. నేను మా అత్త సాదుకుంటా అంటే ఇచ్చాను, నేను వేరే వాళ్ళకంటే నేను ఇవ్వకపోదును. కానీ మా అత్త వేరే వాళ్ళకి అమ్ముకుంది సార్ బాబుని. 5 లక్షలకు అమ్ముకుంది సార్ మా అత్త బాబుని.